కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు. గోకవరం కుల మతాలకు అతీతంగా నిరంతర ప్రజాసేవ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. స్థానిక తంటికొండ రోడ్డులోని సీఎండీ కేఎస్పీవీ లేఅవుట్ కార్యాలయం వద్ద పేదలకు ఏ ఆధారం లేని మహిళలకు ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇందులో భాగంగా నలభై ఏడు మంది మహిళలకు పది, పదిహేను, ఇరవై కేజీల చొప్పున బియ్యం బస్తాలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి సాయం చేస్తానని, ఎవరు కూడా అధైర్యపడవద్దని సూచించారు. నా ఆశయాలు నచ్చి దళితులందరూ తన వెంట భారతీయ జనతా పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉండడం శుభపరిణామం అన్నారు.
వచ్చి అమ్మాయి నేను ఇబ్బంది పెడుతున్నాను, నాకు వల్ల కాదని చెప్పని మళ్ళీ నేను ఆగిపోయినా మీరు చేసుకుంటాను. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం గ్రామం నుంచి అనేక విధాలుగా విశిష్టమైన కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు చేస్తున్నాం. మేము దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై ప్రజా ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తూ అనేక విధాలుగా పేదలకి, నిరుపేదలకి, దళితులకి, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన వారికి సహాయం చేయడంలో మేము పద్దెనిమిది రకాల కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. వాటిని అన్ని విస్తృతంగా మేము మూడు నియోజకవర్గాల్లోని రంపచోడవరం నియోజకవర్గం, అలాగే జగ్గంపేట, రాజానగర్ నియోజకవర్గాలు విస్తృతంగా ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దేవీపట్నం ముంపు మండలాల్లో కూడా చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా నేను ఈ రోజున జరిగే కార్యక్రమాలకు సంబంధించి ఎవరైతే మహిళలు భర్త లేకుండా, భర్త అనారోగ్యంతో మంచం మీద ఉండి పిల్లలతో బాధపడుతున్న మహిళలకి ఈ రోజుని మా ఉచిత బియ్యం పంపిణీ పథకం అనేదని లాంఛనప్రాయంగా మేము మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు పంతొమ్మిది మందికి ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మాకు వచ్చిన అప్లికేషన్లు వందల అప్లికేషన్ల నుంచి స్క్రూటినీ చేసి ఈరోజు మా మా కమిటీ ఎవరైతే ఉన్నారో మా అయ్యప్ప కానీ, నా అక్క కొడుకు అయ్యప్ప కానీ, మా నా చెల్లి కొడుకు కళ్యాణం, అలాగే మా ఎనకోడి దొరగారు, మా రాంబాబు గారు, అలాగే అయ్యప్ప, వరసాల ప్రసాద్ గారు, జగన్నాథ పంతులు గారు, అలాగే మా మట్టా మంగరాజు గారు, భారతీయ జనతా మట్టా మంగరాజు గారు వారి సారథ్యంలో ఒక కమిటీ అంతా ఉండి దాదాపు ఈ రోజుని గోకవరంలో ముప్పై రెండు మందికి లబ్ధిదారులుగా గుర్తించి వాళ్ళకి ఈ రోజుని వాళ్ళకి బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది, వారికి ఇంటికి చేర్చడం జరుగుతుంది. ఆ కార్యక్రమం వాళ్ళ లాంఛనప్రాయం జరిగింది. ఇది కాకుండా వీర్లంకపల్లి, రంప మన తర్వాత ఎర్రంపాలు, పెంటపల్లి, శ్రీరంగపట్నం ఇవి రేపు ప్రొద్దున అక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలే కాకుండా నేను ముఖ్యంగా ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ జరుగుతుంది. చాలామంది భారతీయ జనతా పార్టీ అంటే అది కేవలం హిందువుల పార్టీ మాత్రం అనుకుంటారు, చాలా తప్పండి అది. భారతీయ జనతా పార్టీ అంటే సర్వ మతాలకి, సర్వ కులాలకి, సర్వ జాతులు, సర్వ తెగల ప్రజలకు సంబంధించిన పార్టీ ఇది.
అది నరేంద్ర మోడీ గారు నిరూపణ చేసుకో చేయడం జరిగింది. దానివల్ల ఆయన భావస్ఫూర్తితోటే నేను ఉత్తేజితుడినయ్యి నేను ఈ పార్టీలో జా జాయిన్ అవుతూ నేను చేసే విశిష్ట కార్యక్రమాలకి భారతీయ జనతా పార్టీని అండగా చేసుకుంటూ ఇంకా ప్రభంజనంగా మా రాష్ట్రంలో మా నియోజకవర్గాల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలన్న కోరికతోటి ఈరోజు ప్రెస్ మీట్ చేయడం జరిగింది. దీనికి మద్దతుగా దళిత సహోదరులు చాలా సంతోషపడి నేను చేస్తున్న సేవ సేవా కార్యక్రమాలు చూసి వరసాల ప్రసాద్ గారు, అలాగే మందపాటి మహేష్, మందపాటి సతీష్, అలాగే మన నాగేంద్ర గారు, మత్సా మోహన్ గారు, విజయరాజు గారు, ఇలాంటి మన నాగేశ్వరరావు గారు, అబ్రహం గారు వంటి ఈ దళిత ప్రముఖులందరూ కూడా వారు వైఎస్ఆర్సీపీ నాయకత్వాన్ని విడనాడి ఈ రోజున భారతీయ జనతా పార్టీలో చేరవడానికి దళితులందరూ కూడా పెద్ద ఎత్తున గుమికూడారు. మిగతా గ్రామాల్లో కూడా మేము కూడా కంబాల శ్రీనివాసరావు గారికి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నామని చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. ఇదంతా భారతీయ జనతా పార్టీకి చాలా శుభప్రదంగా మేమందరం భావిస్తూ, ముఖ్యంగా మా మంగరాజు గారు, మట్టా మంగరాజు గారు, ఈయన ఆయన ఈ రోజుని డైరెక్టర్గా కూడా ఎన్నికయ్యారు తెలుగుదేశం ఎన్డీఏ పార్టీ నుంచి. మన దీనికి తెలగ కాపు సంఘానికి సంబంధించి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.